Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ మినపబొండాలు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రవ్వ కలిపిన మినప్పిండిని 2 కప్పుల వరకు తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి అరకప్పు వరిపిండి, అరకప్పు మైదా, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి, 2 రూపాయల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొద్దిగా పెరుగును వేసి, అలాగే ఇప్పుడు అందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడాను కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కాస్త గట్టిగా అనిపిస్తే ఇంకాస్త పెరుగుని యాడ్ చేసుకొని కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేసి హై ఫ్లేమ్ మీద కాగిన తర్వాత దీంట్లోకి చిన్న చిన్న బోండాల్లా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ బోండాలను వేయించుకోవాలి. ఇవి ఈ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఒక టిష్యూ పేపర్ పైకి తీసుకొని దీన్ని తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని శనగపిండి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసేసుకోండి.